యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసయ్య నామములో మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు ప్రభు మహాకృపను బట్టి మరొక మంగళవార దినం స్త్రీలముగా అనేకుల నిమిత్తం ప్రార్థించడానికి, నశించిపోయే ఆత్మల పట్ల భారం కలిగి వారి రక్షణార్థం దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవడానికి, దేశక్షేమం కొరకు ప్రార్థించడానికి స్త్రీలముగా యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం. ఈ దినమున మనం ధ్యానించేటువంటి వాక్య భాగము సమూయేలు మొదటి గ్రంథము నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి గమనించినట్లయితే, ఏలీ కోడలకు ఫీనెహాసు భార్యకు అప్పటికి గర్భము కలిగి కనుపురుద్ధులై ఉండగా దేవుని యొక్క మందసము పట్టబడిననియు తన మామయు తన పెనిమిటియు చనిపోయిరనియు ఆమె విని నొప్పులు తగిలి మోకాళ్ళ మీదకి కృంగి ప్రసవమాయెను. ఆమె మృతి నొందుచుండగా దగ్గర నిలిచి ఉన్న స్త్రీలు ఆమెతో, భయపడవద్దు, కుమారుని కంటివనిరి గాని ఆమె ప్రత్యుత్తరమియ్యకయు లక్ష్యపెట్టకయు ఉండినదై దేవుని మందసము పట్టబడినదని సంగతి, తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకొని ప్రభావము ఇజ్రాయేలులో నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఈకాబోదు అను పేరు పెట్టెను. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమంటే యేసయ్య, వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యంలో ఉన్నటువంటి సత్యములను గ్రహించినట్లుగా నీ కృపను మాకు అనుగ్రహించండి. వినువారును గ్రహించుటకు నీ ఆత్మ సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమున మనం ధ్యానించేటువంటి స్త్రీ ఏలీ యొక్క కోడలు, ఫీనెహాసు యొక్క భార్య. ఏలీ షిలోహులో ఉన్నటువంటి దేవుని మందిరములో యాజకుడు. ఏలీ వృద్ధుడైపోయిన తర్వాత తన ఇద్దరు కుమారులు హోప్ని, ఫీనెహాసు దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో యాజకత్వం వహించారు. ఒక యాజకుని భార్య గురించి ఈ దినమున మనం ధ్యానిస్తున్నాం. ఆ స్త్రీ దేవుని మందసమును ప్రేమించేటువంటి స్త్రీ, దేవుని సన్నిధిని ప్రేమించేటువంటి స్త్రీ. ఒక యాజకుడిగా తన భర్త ఉన్నాడు అనంటే, దేవుని మందిరములో పనిచేస్తున్నాడు అనంటే ఎంతో గర్వించేటువంటి స్త్రీ అని మనం చెప్పుకోవచ్చు. దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క సన్నిధి తను నివసించేటువంటి ప్రాంతంలో ఉందనేటువంటి ధైర్యం ఆమె కలిగి ఉంది. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు ఆమెకు తోడుగా ఉన్నాడని, దేవుని సన్నిధి ఆమెకు తోడుగా ఉందని, మరి నా యొక్క భర్త యాజకుడు అని, తన యొక్క మామ యాజకుడు అని ఆమె దేవుని యందు అతిశయపడేది. అందుకని ఆమె ధైర్యంగా ఉండగలిగింది. ఆమె దేవునిలో ఆనందించగలిగేటువంటి స్త్రీ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆమె ప్రసవ దినములు నిండిన తర్వాత ఆమె ప్రసవించే సమయానికి దేశంలో యుద్ధం జరుగుతుంది. ఫిలిస్తీన్లు ఇజ్రాయిళ్లకు యుద్ధం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితులలో దేవుని మందసము పట్టబడింది అనే సంగతి ఆమె విన్నప్పుడు ఆమె యొక్క గుండె చెదిరిపోయింది, ధైర్యం చెడిపోయింది. ఆమె వెంటనే తన శరీరములో తన మానసికంగా కృంగిపోయినటువంటి తను మరి ఆమె ఆ మాట ఎప్పుడైతే విన్నదో నొప్పులు తగిలి మోకాళ్ళ మీదకి కృంగి ప్రసవమాయెను. ప్రసవమైంది కానీ ప్రసవించింది కానీ ఆమె ఒక కుమారునికి జన్మనిచ్చింది అనేటువంటి సంతోషం ఆమెలో లేదు. ఎందుకు అంటే దేవుని మందసము పట్టబడింది అనే సంగతి ఆమె విన్నప్పుడు, దేవుని మందసమును శత్రువులు దోచుకొని వెళ్ళిపోయారు అని ఆమె ఎప్పుడైతే విన్నదో ఆమె కృంగిపోయింది, బలహీనమైపోయింది, ఆమె ధైర్యం చెడిపోయింది. దేవుని సన్నిధి మన మధ్యలో లేనప్పుడు మేము బ్రతికుండడం వల్ల లాభం ఏంటి? దేవుడే లేనప్పుడు నా జీవితం ఎందుకు అనేటువంటి నిరుత్సాహంలోకి వెళ్ళిపోయింది. దేవునితో ఆమె కలిగి ఉన్నటువంటి అనుబంధము ఎంత ఉన్నతమైందో మనం ధ్యానించినట్లయితే దేవుని మందసం యొక్క విలువ ఆమె గ్రహించింది. అసలు దేవుని మందసములో ఏముంది అని మనం ఒక్కసారి చూసినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం గమనించండి. అందులో సువర్ణ ధూపార్తియు అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమును ఉండెను. ఆ మందసములో మన్నాగల బంగారు పాత్రయు చిగురించిన అహరోను చేతి కర్రయు నిబంధన పలకలను ఉండెను. దానిపైన కరుణాపీఠమును కమ్ముకొనుచున్న మహిమగల కెరూబులుండెను. చూసారా? ఈ విధంగా దేవుని మందసము దేవుని మహిమతో నింపబడి ఉండేది. పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలు ఆ మందసములో ఉండేవి. ఆ మందసము బంగారపు రేకుతో పొదిగించబడి ఉంది. కరుణాపీఠము కరుణాపీఠమును కమ్ముకొనుచున్న మహిమగల కెరూబులుండెను. దానిపైన దేవుని మహిమతో నింపబడి ఉన్నటువంటి మందసం. ఆ మందసము ఇజ్రాయిళ్ళ మధ్యలో ఉన్నప్పుడు వారెంతో ధైర్యంగా ఉండేవారు. దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, దేవుని కృప మాకు తోడుగా ఉంది, గొప్ప విజయం మాకు కలుగుతుంది, శత్రువులపైన గొప్ప విజయం మేము పొందుకుంటామనేటువంటి ధైర్యాన్ని కలిగి ఉంది. ఇంకా చెప్పాలంటే ఫీనెహాసు యొక్క భార్య తన భర్తలు చేసేటువంటి పనులు దుర్మార్గపు పనులైనప్పటికీ కూడా ఆమె ధైర్యం కలిగి ఉంది, నిరీక్షణ కలిగి ఉందంటే కారణం ఏంటంటే ఆమె దేవునితో కలిగి ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి ఆమె ధైర్యంగా ఉండగలిగింది. దేవుని మహిమను బట్టి ఆమె ఉండగలిగింది. దేవుని శక్తిని ఆమె అనుభవిస్తూ ఉండేది. చూడండి, వారి యొక్క ఆమె యొక్క భర్త ఎంత దుర్మార్గకరమైనటువంటి పరిస్థితులలో వారు ఉన్నారంటే, దేవుని మందిరంలో యాజకత్వం చేసేటువంటి తన భర్త ఏ విధంగా ఉన్నాడో చూడండి. సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయము పన్నెండో వచనం నుండి గమనించినట్లయితే, ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. జనుల విషయమై యాజకులు చేయుచూ వచ్చిన పని ఏమనగా, ఎవడైనను బలి పశువును వధించిన మీదట మాంసం ఉడక ఉడుకుచుండగా యాజకుని వారు మూడు మూడు ముళ్ళు గల కొంకిని తీసుకుని వచ్చి బొరుసులో కానీ తపేలలో కానీ గుహలో కానీ కుండలో కానీ అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినదంతయు యాజకుడు తన కొరకు తీసుకొనును. ఆ కొంకితో గుచ్చినప్పుడు వచ్చేటువంటి మాంసాన్ని వారు తీసుకోవచ్చు. షిలోహుకు వచ్చు ఇజ్రాయేల్ అందరికీ వీరు ఇలాగు చేయుచు వచ్చిరి. ఇదియుగాక వారు క్రొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువును వధించు వానితో, యాజకునికి వడ్డించుటకై మాంసమిమ్ము, ఉడకబెట్టిన మాంసము అతడు నీ యొద్దకు తీసుకు నీ యొద్ద తీసుకొనడు, పచ్చి మాంసమే కావలను అని చెప్పుచూ వచ్చెను. ఏ విధంగా అంటే దేవునికి బలి అర్పించేటువంటి ఆ బలి పశువు యొక్క మాంసాన్ని ఆ విధంగా వారు దొంగిలించేటువంటి వారు. పచ్చి మాంసమే, దాన్ని ఉడకబెట్టక ముందే, దేవునికి దహించక ముందే మరి ఆ పచ్చి మాంసాన్ని వారు మరి కావాలని తీసుకునేటువంటి వారు దౌర్జన్యంతో. ఈ క్షణమందే వారు క్రొవ్విన క్రొవ్వును దహింతురు, తర్వాత నీ మనసు వచ్చినంత మటుకు తీసుకొని వచ్చని మరి వారితో చెప్పినా కానీ వారు వినేటువంటి వారు కాదు. అలాగనవద్దు, ఇప్పుడే ఇయ్యవలెను, లేని యెడల బలవంతము చేసి తీసుకొందుము. ఈ విధంగా చేయడము ద్వారా ప్రజలు దేవునికి తెచ్చినటువంటి బలుల విషయంలో దేవునికి నైవేద్యం అర్పించాలని వచ్చినటువంటి వారికి వారి వారి యొక్క పాపములను బట్టి వారు బలులు ఇయ్యడానికి కూడా మరి సంతోషంగా ఇయ్యలేకపోయారు, దేవుని యొద్దకు తీసుకురాలేకపోయారు బలి పశువులను. యాజకులు మరి ఈ విధంగా దుర్మార్గులై దుర్మార్గులై ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఆమె కృంగిపోలేదు, బలహీనరాలు కాలేదు. కానీ ఎప్పుడైతే దేవుని మందసం పట్టబడింది అని ఆమె వార్త విన్నదో తాను సమస్తాన్ని కోల్పోయాను అనుకుంది. సమస్తాన్ని సమస్తము నాకు దూరమైపోయింది, అంత నిరుత్సాహపడిపోయింది. అంత మాత్రమే కాదు, మరి ఆ యాజకుడు ఏ విధంగా ఉండేవాడంటే దేవుని మందిరం దగ్గరకు వచ్చి పరిచర్య చేసేటువంటి స్త్రీలతో వ్యభిచారము చేయుచు అక్రమ కార్యాలు చేయుచున్నప్పుడు తన తండ్రి ఏలి వృద్ధుడైనటువంటి సమయంలో తన కుమారులను హెచ్చరించాడు, బాబు ఈ విధంగా చేయొద్దు, ఇది దేవుని దృష్టిలో దుర్మార్గమైనటువంటి కార్యం అని చెప్పినా కానీ వారు వినిపించుకోలేదు. దేవుని ఉగ్రతకు వారు పాత్రులయ్యారు. అయినప్పటికీ కూడా క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తన చుట్టూ కూడా ఎన్నో బలహీనకరమైన పరిస్థితులు, మరి ఎన్నో రకములైనటువంటి నిరుత్సాహపరిచే పరిస్థితులు, తన ఆరోగ్యాన్ని కృంగదీసేటువంటి పరిస్థితులు, తన భర్తతో సంతోషంగా గడపలేనటువంటి పరిస్థితులలో కూడా తాను ధైర్యాన్ని కోల్పోలేదు, తన నిరీక్షణను కోల్పోలేదు. ఎందుకంటే దేవుని మందసము తన దేశంలో ఉంది, తన బిడల మధ్యలో దేవుని మందసం ఉంది, దేవుడు ఉన్నాడు అనేటువంటి ధైర్యాన్ని ఆమె కలిగి ఉంది. దేవుడు లేని జీవితం వ్యర్థమని ఆమె గ్రహించింది. దేవుని సన్నిధిలో ప్రార్థించడం, దేవుని సన్నిధిలో ఆనందించడం, ఒకవేళ మన కుటుంబ పరిస్థితుల్లో లేదా మన ఆర్థిక పరిస్థితులలో మన పిల్లలను బట్టే మన పిల్లలను బట్టి కలిగే ఆ శోధనల సమయంలో ఎటువంటి పరిస్థితులైనా మనల్ని బలహీనపరచవచ్చు. కానీ దేవునితో మనము సంబంధం కలిగి ఉన్నప్పుడు, దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు దేవుని వాక్యం మనల్ని ఆదరిస్తుంది, దేవుని ఆజ్ఞలు మనల్ని ధైర్యపరుస్తాయి. నేను దేవుని మార్గాల్లో నడుస్తున్నా కదా, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలు మందసములో ఉన్నాయి. దేవుని ఆజ్ఞలను అనుసరించినప్పుడు, దేవుని కృపను పొందినప్పుడు మరి ఎంతో నిరీక్షణ, ఎంతో ధైర్యం. ఎవరు నాకు తోడు లేకపోయినప్పటికీ కూడా దేవుడు నాకు తోడు ఉన్నాడనే అటువంటి నిరీక్షణ, ధైర్యములతో మరి మనం జీవించగలుగుతాం. అదేవిధంగా ఫీనెహాసు యొక్క భార్య అంత ధైర్యాన్ని కలిగి ఉంది. ఎందుకంటే దేవుని మహిమ ఆ ప్రాంతంలో ఉంది అనేటువంటి ధైర్యాన్ని ఆమె కలిగి ఉంది. కాబట్టి ఆమె ఎప్పుడైతే దేవుని మందసం పట్టబడింది అని ఎప్పుడైతే విని ఉందో ఆమె తన తన యొక్క బలాన్ని కోల్పోయింది, తన యొక్క శక్తిని కోల్పోయింది, తన యొక్క ధైర్యాన్ని కోల్పోయింది. వెంటనే నొప్పులు తగిలి మోకాళ్ళ మీద కృంగి ప్రసవమాయను. అక్కడ ఉన్నటువంటి స్త్రీలు చెప్తున్నారు, అమ్మ కుమారుని కన్నావు, ధైర్యంగా ఉండు, కుమారుని కన్నావు, ధైర్యంగా ఉండు, భయపడవద్దు అని ఆమెను ఎంత ధైర్యపరిచినా కానీ ఆమె ప్రత్యుత్తరమియ్యకయు లక్ష్య పెట్టకయు ఉండినదై దేవుని మందసము పట్టబడినదను సంగతి ఆమె విన్నప్పుడు, దేవుని మందసము పట్టబడిందనేటువంటి సంగతి విన్నప్పుడు ఆమె మరి పూర్తిగా కూడా కృంగిపోయింది. ఆమె ప్రాణం విడిచినట్లుగా మనం ఆమెను చూడగలం. ఆమె ప్రాణం విడుస్తూ విడుస్తూ ఆమె తన కుమారునికి ఈకాబోదు అనేటువంటి పేరు పెట్టింది. ఏంటంటే ఈకాబోదు అని అంటే అర్థం ఏంటంటే దేవుని మహిమ ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, దేవుని మహిమ వారిని విడిచిపెట్టింది అని ఆమె గ్రహించుకోగలిగింది. తన పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకుని ప్రభావము ఇజ్రాయేల్లో నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఈకాబోదని పేరు పెట్టింది. చూసారా, ప్రభావం, దేవుని సన్నిధి లేదు, దేవుని ప్రసన్నత లేదు, దేవుని మహిమ లేదు, దేవుని ప్రభావం లేదు, దేవుని తోడు లేదు. అటువంటి పరిస్థితుల్లో నేను ఏ విధంగా జీవించగలను? దేవుని కృపతోనే కదా నేను బ్రతికేది ఇంతకాలం. ఎందుకంటే భర్తతో సంతోషం లేదు, కుటుంబంలో సంతోషం లేదు, ఆనందం లేదు, ధైర్యం లేదు. తన భర్త దుర్మార్గుడై ఉన్నాడు, దేవుణ్ణి సంతోషపెట్టే రీతిలో లేడు తన భర్త. ఏదో ఒక దినమున దేవుని ఉగ్రతకు పా పాత్రుడైతాడనే సంగతి ఆమెకు తెలుసు. ఎందుకంటే మరి యాజకత్వం చేసేటువంటి వాడు క్రమంగా చేయకపోయినట్లయితే దేవుని ఉగ్రత వారి మీదకి వస్తుందన్న సంగతి వారికి తెలుసు. తన భర్త ఏదో ఒక రీతిగా ఏదో ఒక విధంగా చనిపోతాడు, దేవుని ఉగ్రకు ఉగ్రతకు పాత్రుడైతాడు. కానీ దేవుని మందసం పట్టబడింది అన్నప్పుడు ఆమె తట్టుకోలేకపోయింది, ధైర్యం చెడిపోయింది. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనం దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు సమస్తాన్ని మనం కలిగి ఉన్నాం, సమస్తము మనకు ఉంది అని మనం గ్రహించాలి. మంచి ధైర్యము, మంచి వివేచన, మంచి ఆలోచనలు ఆయన మనకు తోడుగా ఉండి నడిపించేటువంటి దేవుడు. ఆయన మనకు తోడుగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు, బలపరిచేటువంటి దేవుడు, మనతో ఉండి ఆయన నడిపించేటువంటి దేవుడు. చూడండి, సమూయేలు రెండో గ్రంథము ఆరో అధ్యాయము పదకొండో వచనంలో, యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారినందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసం ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దాని అంతటిని ఆశీర్వదించి ఉన్నాడను సంగతి దావీదునకు వినబడింది. చూసారా, దేవుని మందసం ఎవరి ఇంట్లో ఉందో వారు ఆశీర్వదించబడతారు, ఘనపరచబడతారు, అభివృద్ధి చెందుతారు, దీవించబడతారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ గ్రహించారు, దేవుని మందసము ఓబేదెదోము ఇంట ఉన్నది అనేటువంటి సంగతి వారు తెలుసుకొని ఆ మూడు నెలలు జరిగినటువంటి ఆశీర్వాదం, ఆ ఇంటికి వచ్చినటువంటి ఆశీర్వాదం ప్రజలు కన్నులారా చూడగలిగారు. ఎప్పుడైతే ఆ విధంగా ప్రజలు చూశారో, దేవుని మందసము వీరి ఇంట్లో ఉండడము ద్వారానే వీ ఈ ఆశీర్వాదం వీరికి అధికమైంది, ఈ దీవెన వీరికి అధికమైంది, వీరి పిల్లలు ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు, అభివృద్ధి చెందుతున్నారు. వీరు చేసే ప్రతి పని కూడా దీవెనకరంగా ఉంది, వీరు చేసేటువంటి ప్రతి కార్యములో కూడా అభివృద్ధి ఉంది అని ప్రజలు గ్రహించారు. ప్రజలు గ్రహించడం మాత్రమే కాదు, అది రాజు యొద్దకు కూడా వెళ్ళిపోయింది. రాజు యొద్దకు కూడా సమాచారం అందింది, ఓబేదెదోము ఇంట్లో దేవుని మందసం ఉంది, ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. వెంటనే మరి ఆ వార్త విన్నప్పుడు దేవుని మందసాన్ని వారు, దావీదు మహారాజు దాన్ని తీసుకెళ్ళడానికి మరి వచ్చినట్లుగా మనం అక్కడ చూడగలుగుతాం. చూసారా, దేవుడు కలిగి ఉన్నప్పుడు మనం ఎంతో ఆశీర్వదించబడతాం. దేవుని ఆజ్ఞలను మనం అనుసరించినప్పుడు దీవించబడతాం. ఆ మందసములో ఉన్నటువంటి దేవుని మహిమను మనం అనుభవించగలుగుతాం. దేవుని మందసములో పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలు అందులో ఉన్నాయి. చూడండి, ఈ దినమున మందసం ఎక్కడుంది? ఈ దినమున మందసం ఎక్కడుంది? మనం ఏ విధంగా తెచ్చిపెట్టుకోగలం? దేవుని మందసం మన ఇంట్లో ఉంటే ఆశీర్వదించబడుతుంది కదా, ఏ విధంగా తెచ్చిపెట్టుకోగలం? మరి ప్రతి ఇంట్లో వాళ్ళు పెట్టుకోవాలంటే ఏ విధంగా పెట్టుకోగలరు? ఆ పది ఆజ్ఞలు కలిగినటువంటి పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలు మందసంలో ఉన్నాయి. కానీ ఈ దినమున దేవుడు మరి మన హృదయం మీదే ఆయన ధర్మ విధులను రాసి ఉంచాడు. ధర్మ విధులను రాసి ఉంచాడు. పది ఆజ్ఞలను ఆయన మన హృదయం పైన వ్రాసి ఉంచాడు. ఎప్పుడైతే మనము ఆజ్ఞలను అనుసరించి నడుస్తామో, ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలకు లోబడతామో, ఆయన ఆజ్ఞల ప్రకారము మనం నడుచుకుంటామో, దేవుని దీవెన మన ఇంట్లో ఉంటుంది, దేవుని ఆశీర్వాదం మన ఇంట్లో ఉంటుంది. దే మరి మన పిల్లలు మన మాట వింటారు.
చెడిపోకుండా దేవుణ్ణి మార్గాలను అనుసరించగలుగుతారు, క్రమంగా పెరుగుతారు, క్రమంగా జీవించగలుగుతారు. వారి భవిష్యత్తు ఆశీర్వదించబడుతుంది. దేవుడు చేయవద్దన్న వాటిని చేయకుండా దేవుడు చేయమన్న వాటిని చేసినప్పుడు అవి మన జీవితానికి ఎంతో ఆశీర్వాదం అని మనం గ్రహించాలి. దేవుని సన్నిధిని మనము అనుభవించాలి. ప్రార్థన అనేటువంటి బలిపీఠాన్ని మనం కట్టుకోవాలి. దేవుని మందసము మన ఇంట్లో ఉండాలి అంటే దేవుని ఆజ్ఞలు అనుసరించాలి. ప్రతి దినము దేవుని సన్నిధిలో గడపడం, ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టుకోవాలి. ప్రార్థన మీద ఆ ప్రార్థన చేసేటువంటి చేసేటువంటి ప్రార్థనల ద్వారా బలిపీఠం కట్టబడుతుంది. స్తుతులు, ఆయనకు చెల్లించేటువంటి స్తుతుల ద్వారా బలిపీఠం మీద మనం నైవేద్యం అర్పించగలుగుతాం. మనము చేసే స్తుతులు, మనము చేసేటువంటి ఆరాధన దేవుని సన్నిధికి చేరుతుంది. దేవుని సన్నిధికి చేరుతుంది. దేవుడు మన స్తుతులను ఆయన అంగీకరించగలుగుతాడు. దేవుని కార్యాలను మనం చూడగలుగుతాం. ఉన్నతమైనటువంటి అనుభవంలోనికి మనము మార్చబడతాం. అందుకనే మరి ఒక యాజకుని యొక్క భార్య ఆ విషయాన్ని గ్రహించింది. ఎప్పుడైతే ఆమె గ్రహించిందో మరి దేవుని ప్రభావం మన దగ్గర నుండి వెళ్ళిపోయింది. ఆమె కుమారుడు పుట్టాడు కానీ సంతోషం లేదు. చక్కటి కుమారుడు పుట్టాడు కానీ మరి సంతోషం లేదు. కానీ ఎప్పుడైతే ఆమె దేవుణ్ణి కలిగి ఉందో అదే ఆమెకు సంతోషం. దేవుని ప్రభావం ఉన్నప్పుడు సంతోషించగలిగింది. చూడండి, మనము చేసేటువంటి ప్రార్థనలు దేవుని సన్నిధిలోకి ఏ విధంగా చేరుతున్నాయో చూడండి. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుంచి చూడండి. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలు నిలువగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మనం అనుకుంటాం ఇప్పుడు మందసం ఎక్కడుంది, బలిపీఠం ఎక్కడుంది, ధూపద్రవ్యములు ఎక్కడ ఉన్నాయి? చూసారా, బలిపీఠం యొద్ద యెహోవా దూత నిలబడి ఉన్నప్పుడు మనము చేసేటువంటి ప్రార్థనలను ధూపద్రవ్యములతో కలిపి దేవుని సన్నిధికి మరి తీసుకొని వెళ్తాడంట. చూడండి, మనం చేసేటువంటి ప్రార్థనలు బలిపీఠం మీద నైవేద్యం లాంటిది.
దేవునికి బలులు అర్పించినటువంటి బలులతో సమానం. అందుకనే మీరు బలులు అర్పించుట కంటే మాట వింట శ్రేష్టం, బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం, నా ఆజ్ఞలు అనుసరించుట శ్రేష్టం. దేవుని మాటలను అనుసరించాలి, దేవుని ఆజ్ఞలు అనుసరించాలి. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలు అనుసరిస్తామో దేవుని ప్రభావం మనతో ఉంటుంది. మందసములో ఉన్నటువంటి పలకలు కలిగినటువంటి ఆ మందసము అంత ప్రభావం కలిగి ఉంది అని అంటే, దేవుని ఆజ్ఞలను మనం ఎప్పుడు అనుసరిస్తామో దేవుని ప్రభావమును ఆయన మనలో ఉంచుతాడు, మనతో ఉంచుతాడు, మనల్ని నడిపిస్తాడు, మనకి ధైర్యం దేవుడు అనుగ్రహిస్తాడు. ఇజ్రాయేళ్ళు మరి యెరికో గోడలను కూల్చడానికి యాజకులు మందసాన్ని పట్టుకొని మందసాన్ని మోసుకుంటూ వెళ్తున్నారు, కేకలేస్తున్నారు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు, మహిమపరుస్తున్నారు, బూరలూదుతున్నారు. దేవుణ్ణి స్తుతించినప్పుడు మరి యెరికో గోడలు కూలిపోయినట్లుగా మనం చూడగలుగుదాం. కాబట్టి దేవుని మందసము మన ఇంట్లో ఉండాలి. దేవుని మందసాన్ని మనం కలిగి ఉండాలి. ఫీనెహాసు యొక్క భార్య దేవుని మందసము ఎప్పుడైతే వారిని విడిచి వెళ్ళిపోయిందో ప్రభావము, దేవుని మహిమ, దేవుని ప్రభావం వెడలిపోయిందని ఆమె గ్రహించిందో తన జీవితంలో నిరుత్సాహం, తన జీవితంలో కృంగిపోయింది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రసన్నతను మనం కలిగి ఉండాలి. దేవుడు లేకపోతే మన జీవితం వ్యర్థం. దేవుని సన్నిధి లేకపోతే మన జీవితం వ్యర్థం. దేవుని కృప మనకు లేకపోతే మరి ఎంతకాలం మనం జీవించినా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది, కానీ నీవు మృతుడవే అని దేవుడు చెప్తున్నాడు. ఏదో జీవిస్తామేమో కానీ మృతుల వలె మనం జీవించగలుగుతాం. మృతుల వలె చచ్చిన వాడితో సమానంగా ఉంటాం. కాబట్టి దేవుని ప్రభావాన్ని మనం కలిగి ఉండాలి అంటే దేవుని బిడలంగా మనం జీవించాలి. మనము దేవుని ఆలయమై ఉన్నాం. దేవుడు మనలో ఉండాలి. దేవుని ఆలయంలో దేవుని మందసం ఉంది. షిలోహులో ఉన్నటువంటి దేవుని మందిరములో దేవుని మందసం ఉంది. దేవుని మందసము ఎప్పుడైతే ఉందో గొప్ప విజయాలను మనం చూడగలుగుతాం. కాబట్టి దేవుని ఆజ్ఞలను అనుసరిద్దాం, దేవుని మాటలు విందాం, గొప్ప విజయాలను మనం పొందుకుందాం. అటువంటి గొప్ప కృప ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.